హాయ్ అండి. మా హిమ్ము నాన్నకైతే ఒక device అయితే ఆర్డర్ పెట్టానండి మీషోలోన. యూస్ఫుల్ అవుతుందండి. ఎడ్యుకేషన్ గురించి అయితే device ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు మీ ముందే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడే వచ్చింది, ఇంకా డెలివరీ చేశారు. ఇప్పుడే వచ్చింది.
హిమో
కార్డ్ ఎర్లీ ఎడ్యుకేషన్ device అంటండి ఇది.
ఇదరా.
చాలా బాగుందండి, చాలా యూజ్ అవుతుంది పిల్లలకి. ఒక device అయితే ఇచ్చారు, అందులో కార్డ్స్ ఇంకా ఛార్జర్ అయితే ఇచ్చారండి. ఫోన్కి ఎలా ఛార్జర్ ఇస్తారో సేమ్ అలానే ఇచ్చారండి. ఆ డివైస్కి అయితే వాల్యూమ్ పెంచుకోవడానికి, ఆన్ చేయడానికి ఒక బటను, ఇంకా మళ్ళీ అగైన్ చేయడానికి, అదే అది చెప్పిన దాన్ని మళ్ళీ రిపీట్ చేయడానికి ఒక బటన్ ఇచ్చారండి. 3 బటన్స్ ఇచ్చారు. కార్డ్స్ అయితే ఇచ్చారండి. చూపిస్తున్నాను చూడండి. అప్పుడు మా హిమ్ము గాడే ఓపెన్ చేసేస్తాడంటే చూడండి ఎలా తీసుకుంటున్నాడు.
Hello. Let's play now.
On చేయగానే ఎలా చెప్తుందో చూడండి, చాలా బాగుందండి. ఇప్పుడు డాగ్ ఆ కార్డ్ అయితే పెడుతున్నానండి చూడండి ఎలా వాయిస్ ఇస్తుందో వెనకాల. డాగ్ అని చెప్పేసి ఇంకా వాయిస్ కూడా ఇస్తుందండి. క్యాట్ ఎలా అరుస్తుందో చెప్తుంది చూడండి. కివీ ఫ్రూట్ చూడండి, కీవీ అని చెప్తుందండి. చాలా బాగుంది, యూస్ఫుల్ అవుతుందండి. ఇంకా కార్డు నేమే కాకుండా ఇంకా అన్నీ చెప్తుందండి, వాయిస్ కూడా. ఇంకా బాయ్ బాయ్ అని చెప్తుంది చూడండి ఆఫ్ చేసేసాక. ఇంకెందులో కార్డు ఇచ్చారండి, చూపిస్తున్నాను చూడండి. ఇందులో ఏమేమి ఇచ్చారో కార్డ్స్లో. నా animals, vehicles, daily necessary, foods, vegetables, families, fruits, colours, shapes, jobs, ఇంకా చాలా రకాలు ఇచ్చారండి. అందులో ఏమేమి ఇచ్చారో ఇంకా చూపిస్తున్నాను చూడండి. వెనక్కి అయితే ఆన్ చేయడానికి, వాల్యూమ్ పెంచడానికి, తగ్గించడానికి ఈ కార్డులు అయితే 10 రకాలు ఇచ్చారండి చూడండి. ఒకటి చెప్తాను మీకు. Vegetables, fruits, families, clothes, naturals, goods, ఇంకా ఆక్యుపేషన్స్, ఇంకైతే కలర్స్, షేప్స్, వెహికల్స్, యానిమల్స్ చాలా రకాలు ఇచ్చారండి. చాలా బాగున్నాయి device. ఇంకా దాని ఛార్జరు.
ఏంటిది?
ఇంకా మా బాబు చూడండి ఎలా కార్డు పెట్టేసి చెప్తున్నాడు, చూస్తున్నాడు చూడండి ఎలా ఆడుతున్నాడు దాంతోని.
డాగ్. మళ్ళీ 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 పెట్టు. ఏంటిది?
అవి ఎలా సౌండ్ చేస్తున్నాయో కూడా చెప్తున్నాడు చూడండి.
డాగ్.
ఎలిఫెంట్ ఎలా అరుస్తుందంటే చూడండి ఎలా చెప్తున్నాడు.
ఎలాగన్నది ఇచ్చుడు అన్నది ఎలాగన్నది ఎలిఫెంట్ ఎలాగన్నది?
ఈ డివైస్తో చాలా బాగా ఆడుకున్నాడు మా హిమ్ము నాన్న. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా యూజ్ అయ్యిందండి ఈ device.